Hi, welcome to our channel దేవాన్షి పరిణయం episode number 86. ఎందుకింత డల్గా ఉన్నావు అని విహాన్ ఆర్వీని అడుగుతాడు. ఏమీ లేదు బావా, నేను నార్మల్గానే ఉన్నాను, కొంచెం తలనొప్పిగా ఉంది అంతే అని అంటుంది. అంతలో వేద ఫోన్ చేస్తుంది. విహాన్ ఫోన్ తీసి చూడగానే అయిపోయాను, వచ్చిన వెంటనే ఈ బంగారానికి ఫోన్ చేయడం మర్చిపోయాను, ఇప్పుడు దీని తిట్లతో నన్ను కిచిడీ చేసేస్తుంది అని ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. లిఫ్ట్ చేయడంతోనే పంది దున్నపోతు, వెళ్ళిన వెంటనే ఫోన్ చేసి చెప్పాలని తెలియదా? అసలు ఫోన్ ఎక్కడ పెట్టి చచ్చావురా? ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయట్లేదు, అక్కడికి వెళ్ళిన వెంటనే మమ్మల్ని మర్చిపోయావా అని నాన్ స్టాప్గా తిడుతూ ఉంటుంది. ఓయ్, ముందు ఆ తిట్లాపు, ఏంటే ఆ బూతులు ఎక్కడ నేర్చుకుంటున్నావు? నిన్ను ఇలాగే వదిలేస్తే రౌడీ రాణిలా తయారవుతావు అని విహాన్ అంటాడు. అవునా, వదిలేయకుండా పట్టుకోవచ్చి అప్పుడు తెలుస్తుంది. ఫోన్ చేయాలని తెలియదు కానీ తిడుతున్నందుకు ఫీల్ అవుతున్నాడంట. ఇప్పుడు నా పక్కనుంటే నా చేతిలో పచ్చడయ్యేవాడివి అని కోపంతో ఊగిపోతుంది. సరే సారీ, ఫోన్ సైలెంట్లో ఉంది, చూసుకోలేదు. వచ్చిన తర్వాత అందరినీ పలకరించి మాట్లాడి ఇప్పుడే ఫ్రీ అయ్యాను అని అంటాడు. స్పీకర్ ఆన్ చేయడం వల్ల వేద మాటలు కూడా బయటికి వినిపిస్తూ ఉంటాయి. నిజంగానే బావకి వేద అంటే ఇష్టమని వాళ్ళ మాటల్లోనే తెలిసిపోతుంది. నా వల్ల వాళ్ళ మధ్యలో దూరం రాకూడదు, ఇంట్లో ఎలాంటి గొడవలు జరగకూడదు, బావకి దూరంగా ఉండటమే మంచిది అని ఆర్వి బయటకు వెళ్ళడానికి వెనుకకు తిరుగుతుంది. వెంటనే విహాన్ ఆర్వి చేతిని పట్టుకుని వేదాతో ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. విహాన్ ఎందుకు తనని ఆపాడో అర్థం కాక సైలెంట్గా తలదించుకుని నిలబడుతుంది. బావా, టైంకి తిను, జాగ్రత్తగా ఉండు, త్వరగా వచ్చేయ్, అప్పుడప్పుడు ఫోన్ చేస్తూ ఉండు, ఒంటరిగా ఎక్కడికి వెళ్ళకు అని వేద అంటుంది. సరే, ఎక్కడికి వెళ్ళను, త్వరగానే వచ్చేస్తాను, ఫోన్ చేస్తూ ఉంటాను, నా గురించి కంగారు పడకు, నువ్వు కూడా జాగ్రత్తగా ఉండు, అక్కేం చేస్తుంది అని అడుగుతాడు. పడుకుంది బావా, లేచాక ఫోన్ చేపిస్తాను, బాయ్ అని చెప్పి వేద ఫోన్ కట్ చేస్తుంది. బావా, నేను వెళ్తాను అని ఆర్వి అంటుంది. నేను మాట్లాడడం ఇంకా అవ్వలేదు క్యూటీ, ఇటు చూడు అని తన గడ్డం పట్టుకుని తలని పైకి లేపి, నిన్ను ఎవరైనా ఏమైనా అంటే చెప్పు, నాకు నైనా వేద ఎంతో నువ్వు కూడా అంతే, నాకు తెలుసు, మీ అమ్మ ఉండి ఉంటే నీలో ఉన్న బాధని తనతో ధైర్యంగా చెప్పుకునేదానివని. అమ్మా నాన్న లేనంత మాత్రాన నువ్వు ప్రతిదాన్ని సాక్రిఫైస్ చేస్తూ బతకాల్సిన అవసరం లేదు. ఎవరూ లేనిని నన్ను పెంచుకుంటున్నారు కదా, నా వల్ల ఎలాంటి గొడవలు జరగకూడదు, ఉన్న దాంట్లో సర్దుకుని బ్రతుకుదాం అని ఎప్పటికీ అనుకోకు. నువ్వు ఏ విషయమైనా నాతో ధైర్యంగా చెప్పు, అస్సలు భయపడకు అని విహాన్ అంటాడు. నా మనసులో మాటలని బావకి ఎలా అర్థమయ్యాయి అని తనకు తెలియకుండానే ఆర్వి కళ్ళలో నుంచి నీళ్లు వస్తుంటాయి. ఆర్వి, ఎందుకు ఈ కన్నీళ్ళు అని విహాన్ అడుగుతాడు. అమ్మా నాన్న చనిపోయినా నన్ను తీసుకొచ్చి మీరందరూ చాలా ప్రేమగా చూసుకుంటున్నారు. అత్తయ్య ఆ రోజు నన్ను తీసుకురాకపోతే నేను మీ అందరి ప్రేమని మిస్ అయ్యేదాన్ని అని అంటుంది. హలో క్యూటీ గారు, మర్చిపోయారేమో, ఆ రోజు ఈ అత్తతో పాటు మీ శివాని అత్తయ్య కూడా నిన్ను తీసుకెళ్తానంది అని విహాన్ అంటాడు. అవును గుర్తుంది, కానీ అన్నయ్య జ్ఞాపకంగా ఉంది నేను ఒక్కదాన్నే అని చరిత అత్తయ్య నన్ను తనతోనే ఉంచుకుంది అని చెప్తుంది. నువ్వు ఎప్పుడూ ఒంటరిదానివి కాదు, నీకు మేమందరము ఉన్నాము అని తన బ్యాగ్ ఓపెన్ చేసి అందులో నుంచి చిన్న బాక్స్ ఒకటి తీసి, ఇది మీ అన్నయ్య ఇమ్మని చెప్పాడు అని విహాన్ అంటాడు. ఎందుకు బావా, వచ్చినప్పుడల్లా ఏదో ఒకటి ఇస్తూనే ఉంటారు, అన్నయ్య రాడు కానీ గిఫ్ట్స్ మాత్రం పంపిస్తాడు అని అంటుంది. త్వరలోనే మీ వదినని తీసుకుని వస్తాడులే అని ఆద్య గురించి ఆర్వీకి చెప్తాడు. అయితే త్వరలో అన్నయ్య పెళ్లి చేసుకుంటాడన్నమాట అని సంతోషంగా అంటూ బాక్స్ ఓపెన్ చేసి చూస్తుంది. వావ్, భలే ఉన్నాయి పట్టీలు, చాలా సింపుల్గా స్టైలిష్గా ఉన్నాయి అని వాటిని వెంటనే పెట్టుకుంటుంది. నీకు తెలుసా బావా, నా పట్టీలు చాలా హెవీగా ఉండి సౌండ్ ఎక్కువ వస్తుండటంతో రోజు కాలేజ్కి వాటితో వెళ్ళడం ఇబ్బందిగా అనిపించి తీసేశాను. ఇవి నాకు బాగా నచ్చాయి అని అంటుంది. అవునా, అయితే ఇది నా తరపున గిఫ్ట్ అని ఇంకో బాక్స్ ఇస్తాడు. బావా, ఇయర్ రింగ్స్ కాదు కదా, ఇప్పటికే నా దగ్గర చాలా జతలున్నాయి అని అంటుంది. ఓపెన్ చేసి చూస్తే నీకే తెలుస్తుంది అని విహాన్ అంటాడు. ఆ బాక్స్ కూడా ఓపెన్ చేసి అందులో ఉన్న చైన్ని బయటికి తీసి చూస్తున్న ఆర్వీకి తన చూపు ఆ చైన్ లాకెట్ దగ్గర నిలిచిపోతుంది.
బావా, లాకెట్ మీద ఉన్న లెటర్స్ ఏంటి అని ఆశ్చర్యంగా అడుగుతుంది. అది నీ పేరే ఆర్వి, నేను షాప్ అతనికి ఆర్వి అని పూర్తి పేరు రాయమంటే ఏవి అని షార్ట్కట్లో లాకెట్ చేశాడు. ఇంకా దాన్ని మార్చే టైం లేక ఆ డిజైన్ కూడా బాగుంది కదా అని తీసుకొచ్చేశాను. నీకు నచ్చలేదంటే చెప్పు, మళ్ళీ మార్పించి తెస్తాను అని విహాన్ అంటాడు. వద్దు బావా, చాలా బాగుంది అని ఆ హార్ట్ షేప్లో ఉన్న ఏ వి లెటర్స్ని చూస్తూ ఉంటుంది. ఇంకో గిఫ్ట్ కూడా ఉంది అని విహాన్ అంటాడు. తెలుసు, మీ ఇద్దరితో పాటు వేద అక్క కూడా నాకు ఏదో ఒకటి పంపిస్తుందని అని ఆర్వి అంటుంది. మా గిఫ్ట్స్ యాక్సెప్ట్ చేసినట్టు తన గిఫ్ట్ని కూడా యాక్సెప్ట్ చేయకపోతే తనకి చాలా కోపం వస్తుంది అని అంటాడు. అక్క ఇచ్చిన గిఫ్ట్ నేనెందుకు తీసుకోకుండా ఉంటాను, ముందు ఆ గిఫ్ట్ ఇవ్వు అని అంటుంది. వెంటనే తన చేతిలో కొన్ని పేపర్స్ పెట్టి, ఇదే మీ అక్క నీకు ఇచ్చిన గిఫ్ట్, ఏమైనా డౌట్స్ ఉంటే మీ అక్కకి ఫోన్ చేసి మాట్లాడుకో అని తన ఒంటి మీద షర్ట్ తీస్తుంటాడు. షర్ట్ తీస్తున్న విహాన్ని చూసి సిగ్గుతో తలదించుకుంటుంది. తన ఒంటి మీద డ్రెస్ తీసి టవల్ కట్టుకుని వాష్రూంలోకి వెళ్ళిపోతాడు. ఈ బావ ఏంటి అస్సలు అర్థం కాడు. అత్తయ్య వాళ్ళ ముందు కూడా ఎప్పుడూ షర్టు విప్పని బావ నా ముందు మాత్రం చాలా కంఫర్ట్గా ఉంటాడు అని అనుకుంటూ, అయినా ఈ పేపర్స్ ఏంటి అని ఓపెన్ చేసి చూసిన ఆర్వీకి కళ్ళు పెద్దవి అవుతాయి. వెంటనే వేదాకి ఫోన్ చేసి, అక్క మీ కాలేజ్లో నా పేరు మీద తీసుకున్న అడ్మిషన్ పేపర్స్ పంపించావేంటి అని కంగారుగా అడుగుతుంది. ఎందుకంటే నువ్వు ఇక మీదట ఆ కాలేజ్లోనే చదువుతావు కాబట్టి. ఇంకొక విషయం, అది మా కాలేజ్ కాదు మన కాలేజ్ అని వేద అంటుంది. కానీ అక్క ఇప్పుడు అక్కడికెందుకు అని అడుగుతుంది. చూడు, ఇప్పటి వరకు చరిత అత్తయ్య దగ్గరేగా ఉన్నావు, అందుకే ఇప్పటి నుంచి మా దగ్గరికి రా. నేను అత్తయ్య వాళ్ళతో మాట్లాడమని బావకి చెప్పాను, అందుకే ఇంక నువ్వేం మాట్లాడకుండా బుద్ధిగా ఇక్కడికి వచ్చేయి అని వేద అంటుంది. ఇన్ని రోజులు అత్తయ్య దగ్గర ఉండి ఇప్పుడు వెళ్తానంటే అత్తయ్య బాధపడుతుంది అని ఆర్వి అంటుంది. ఓయ్, నిన్నేమి శాశ్వతంగా అక్కడి నుంచి వచ్చేయమనట్లేదు, చదువుకోవడానికి రమ్మంటున్నా అంతే. స్టడీ కంప్లీట్ అయ్యాక మళ్ళీ వెళ్ళిపోదువులే. నువ్వు రాకపోతే నేను హర్ట్ అవుతాను, నీతో మాట్లాడను అని వేద అంటుంది.
సరే అక్క అని ఆర్వి ఫోన్ పెట్టేస్తుంది. అప్పుడే బయటకు వచ్చిన విహాన్ తల తుడుచుకుంటూ, ఏంటి మీ అక్క గిఫ్ట్ని యాక్సెప్ట్ చేశావా అని అంటాడు. నేను రాకపోతే ఊరుకోనని ఇంకెప్పుడు మాట్లాడనని వార్నింగ్ ఇచ్చింది అని ఆర్వి అంటుంది. మంచి పని చేసింది, నేను చెప్తే ఎలాగో వినట్లేదుగా, పోనీలే మీ అక్క మాటైనా వింటున్నావు అని అంటాడు. వదినా ఎక్కడున్నావు అని అరుస్తున్న నైనా అరుపులకి, క్యూటీ గో, తను నీకోసమే వస్తుంది, నా ఒంటి మీద డ్రెస్ లేదు, అందుకే తన రాకముందే నువ్వు వెళ్ళు అని విహాన్ అంటాడు. నా ముందు బాగానే ఉంటున్నారుగా అని అడగాలనుకుంది, కానీ మాట గొంతు దాటి బయటికి రాకపోవడంతో అలాగే బయటికి వెళ్ళిపోయింది. నైనా నేను ఇక్కడే ఉన్నాను, ఏమైంది పిలిచావు అని ఆర్వి అంటుంది. ఏమీ లేదు వదినా, చాలాసేపటి నుంచి కనిపించట్లేదుగా, అందుకే పిలిచాను. అన్నయ్య వచ్చినట్లు ఆ దొంగ ముఖానికి తెలిసిపోయింది. వాళ్ళు అన్నయ్యని చూసే వంకతో ఇక్కడికి వచ్చి మాటలతో నిన్ను బాధ పెట్టాలని చూస్తారు, అందుకే ఎవరూ లేకుండా ఒంటరిగా వాళ్ళ ముందుకు వెళ్ళకు అని నైనా అంటుంది. అంటే స్వాతి పిన్ని ఇక్కడికి వస్తుందా అని టెన్షన్గా అడుగుతుంది. వదిన ఎందుకలా భయపడతావు? నువ్వు వాళ్ళకి ఎదురు తిరిగి సమాధానం చెప్తే వాళ్ళే నోరు మూసుకుని పడుంటారు అని చెప్పినా వినవు. వాళ్ళు ఎన్ని మాటలు అన్నా సైలెంట్గా నిలబడతావు, అందుకే అలా రెచ్చిపోతున్నారు అని నైనా అంటుంది. వాళ్ళతో గొడవ ఎందుకు నైనా, నేను వాళ్ళకి కనిపించకుండా ఉంటే సరిపోతుందిగా అని ఆర్వి అంటుంది. ఏంటమ్మా ఒంటరిగా కూర్చుని ఏం ఆలోచిస్తున్నావు అన్న భవానీ పిలుపుకి వెనక్కి తిరిగి చూస్తుంది వేద. వదిన పడుకుంది, నాకు ఒంటరిగా ఉండటం వల్ల బోర్ కొడుతుంది అని వేద అంటుంది. అవునా, ఇప్పుడు నీకు బోర్ కొట్టకుండా ఉండాలంటే నువ్వు అలా కాసేపు బయటకు వెళ్ళి ఊరు చూస్తే సరిపోతుంది అని భవానీ అంటుంది. అవునా, కానీ ఈ ఊరు చూపించడానికి నన్ను ఎవరు తీసుకెళ్తారు అని అమాయకంగా అడుగుతుంది. మీ వదిన వాళ్ళ తమ్ముడు ఉన్నాడుగా, వెళ్ళి అడుగు అని అంటుంది. అమ్మో అయాన్ గారా, వద్దు అని భయపడుతుంది. మా అయాన్ అంటే ఎందుకంత భయం అని భవానీ అంటే, అతను నన్ను సీరియస్గా చూస్తాడు, అరుస్తాడు అని వేద అంటుంది. ఏమైనా అంటే నేను చూసుకుంటాను, వెళ్ళి బయటికి తీసుకెళ్ళమని అడుగు అని భవానీ అంటుంది. ఇక్కడ బోర్ ఫీల్ అవ్వడం కంటే అయాన్ గారి దగ్గరికి వెళ్ళడం బెటర్ అనుకుంటూ భయపడుతూనే అయాన్ రూమ్లోకి వెళుతుంది. వర్క్ చేసుకుంటున్న అయాన్ని వెనుక నుంచి చూసి అయాన్ గారు అని నెమ్మదిగా పిలుస్తుంది. వేద వాయిస్కి వెనక్కి తిరిగి చూసి, ఓయ్ నువ్వేంటి ఈ రూమ్లోకి వచ్చావు అని అడుగుతాడు. అది నాకు బోర్ కొడుతుంది అని చెప్పడం పూర్తి కాకముందే, అయితే నేనేం చెయ్యాలి, నీకు బోర్ కొట్టకుండా ఎంటర్టైన్ చేయాలా అని అంటాడు. అలా ఏమీ లేదు, సారీ నిన్ను డిస్టర్బ్ చేశాను అని చిన్నగా చెబుతూ బయటికి వెళ్ళడానికి వెనక్కి తిరగగానే, నేను 10 మినిట్స్లో వస్తాను, మా అక్క దగ్గర ఏదైనా డ్రెస్ ఉంటే వేసుకుని రెడీగా ఉండు అని చెప్పి మళ్ళీ వర్క్లో మునిగిపోతాడు. ఎక్కడికి వెళ్తున్నావు, ఎందుకు రెడీ అవ్వాలి అని తిరిగి అడిగే ఛాన్స్ కూడా ఇవ్వకుండా వర్క్ చేస్తుంటాడు. ఏదైతే ఏంటి, మనకు బయటికి వెళ్ళడం కావాలి అని భవానీ గారి దగ్గరికి వెళ్ళి, వదినది ఏమైనా డ్రెస్ ఉంటే ఇస్తారా, అయాన్ గారు రెడీ అవ్వమన్నారు అని వేద అంటుంది. నాకు తెలుసు నువ్వు అడిగితే వాడు ఒప్పుకుంటాడని, సరే నాతో రా అని తీసుకెళ్ళి లైట్ పింక్ కలర్ చుడిదార్ ఒకటి ఇస్తుంది. అది తీసుకుని గబగబా రెడీ అయ్యి వచ్చి బయట సోఫాలో కూర్చుంటుంది. అప్పుడే మార్కెట్కి వెళ్ళి వచ్చిన రాణి, రాధిక బయట హాల్లో ఉన్న వేదాన్ని చూసి, ఓయ్ బొమ్మ ఎప్పుడొచ్చావు అని అడుగుతారు. నేను వచ్చి 1 అవర్ అవుతుంది అని అంటుంది. ఏంటి మరి ఒంటరిగా కూర్చున్నావు, ఈ డ్రెస్ నీకు చాలా బాగుంది, భలే ముద్దుగా ఉన్నావు, కానీ ఈ డ్రెస్ ఆద్యాది కదా అని అంటుంది. ఈ డ్రెస్ నాకు బాగుందని చెప్పినందుకు thanks అత్తయ్యలు, మరేమో అయాన్ గారు నన్ను ఆద్యావదిన డ్రెస్ వేసుకుని రెడీ అవ్వమన్నారు, అందుకే రెడీ అయి కూర్చున్నా అని అంటుంది. ఓ మా అబ్బాయి గారు కోడలి పిల్లని బయటికి తీసుకెళ్తున్నాడన్నమాట అని అంటారు. అప్పుడే అయాన్కి కిందకు వస్తుంటాడు. అదిగో మీ అయాన్ బావ వస్తున్నాడు అని అనగానే బావా అని వెనక్కి తిరిగి బెదురు కళ్ళతో అయాన్ని చూస్తుంది. మార్కెట్ నుంచి వచ్చేసారా పిన్ని అని అయాన్ అంటాడు. ఇప్పుడే వచ్చాము, మా కోడలు ఒంటరిగా కూర్చుంటే తనతో మాట్లాడుతున్నాము అని అనగానే అయాన్ ముఖంలో చిన్న చిరునవ్వు అలా వచ్చి వెంటనే మాయమైపోతుంది. చుడిదార్లో ఉన్న వేదాన్ని చూడగానే అయాన్కి చాలా కొత్తగా అనిపిస్తుంది. అయాన్ బాబు అలా చూస్తూ ఉంటే లేట్ అయిపోతుందేమో అని రాణి అనగానే, హా పిన్ని వెళ్తున్నా అని వేద దగ్గరికి వచ్చి వెళ్దామా అని బయటికి వెళ్ళిపోతాడు. వెళ్ళు కోడలి పిల్ల అని. ఈ రోజుతో కన్ఫర్మ్ అయిపోయిందక్క, ఎప్పుడు ఏ అమ్మాయిని దగ్గరికి రానివ్వని అయాన్ బాబు ఈ బొమ్మని రాణిస్తున్నాడు అంటే ఈ ఇంటికి కాబోయే కోడలు తనే అని రాధిక అంటుంది. అయాన్ బైక్ స్టార్ట్ చేసి వేద కోసం చూస్తుంటాడు. వేద దగ్గరికి వచ్చి నిలబడి చూస్తుంది. ఓయ్ ఏంటి చూస్తున్నావు, ఎక్కు అని అయాన్ అంటాడు. మనం ఇప్పుడు ఈ బైక్ మీద వెళ్తున్నామా అని అడుగుతుంది. లేదు, నీకోసం స్పెషల్ ఫ్లైట్ వేపిస్తాను అని కోపంగా అంటాడు. ఆ మాటలకి బైక్ ఎక్కి కూర్చుంటుంది. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్టోరీ కనుక మీకు నచ్చితే కామెంట్ చేయండి. Thank you.